నా పేరు ex chairman Balaraju, ex vice chairman Maqbool Bhai, director Javed, director Nagaraju గారు. గత రెండు మూడు రోజుల నుండి పేపర్లలో అర్బన్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన రెండు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల అవకతవకలు జరిగాయని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది. దానికి సంబంధించి మేము సభ్యులకు, సొసైటీ సభ్యులకు వివరణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆ అవకతవకలు జరిగాయని చెప్పేసి పాలకవర్గం ద్వారా మేము డిపార్ట్మెంట్కు ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగిందే. మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయలేదు, మేము ఎంక్వైరీ చేయమని అడిగాము. దాని తర్వాత మాకు ట్వంటీ వన్ ఎంక్వైరీ జరిగింది. ట్వంటీ వన్ ఎంక్వైరీలో వాళ్ళు చూపించారు బోగస్ కార్డులు ఏవనేవి చూపించారు. ట్వంటీ వన్ ఎంక్వైరీ పైన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేశారు. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో మా పైన సెక్రటరీ కానీ క్యాషియర్ కానీ ఎవరు చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ డబ్బు తీసుకున్నారు తిన్నారన్నటువంటి ఎటువంటి ఇది ఆధారాలు చూపెట్టి చెప్పలేదు కూడా. వాళ్ళు రికార్డెడ్గా రికార్డ్ చేసింది ఆమె, శిరీష మేడం గారు రికార్డ్ చేశారు. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఎటువంటి మా పైన ఇది చూపెట్టలేదు. కానీ నేను నాకు జాయింట్ చెక్ పవర్ ఉండాలన్నటువంటి ఒక కాజ్ ఉంది బైలాలో అని చెప్పేసి ఆమె నన్ను క్వశ్చన్ క్రాస్ చేయడం జరిగింది. నాకు చైర్మన్గా నాకు మా పాలకవర్గం నన్ను ఎన్నుకొని నాకు చెక్ పవర్ ఇచ్చింది. దాదాపు నేను పదకొండు సంవత్సరాల పైన చైర్మన్గా ఉన్నాను. ఏ రోజు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ పవర్ సింగిల్గా నువ్వు మెయింటైన్ చేస్తున్నావని కానీ లేదా మిస్యూజ్ అవుతుంది కానీ మమ్మల్ని వాళ్ళు అడిగింది లేదు. మేము రిపో ఎంక్వైరీ చేయమన్న తర్వాత నువ్వు ఒక్కనివే హ్యాండిల్ చేసినావు కాబట్టి దీంట్లో నువ్వు కూడా బాధ్యుడు అవుతావు అని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది. నేను కూడా ఒక నేరస్తుని మాదిరి రెండు కోట్ల నలభై లక్షలు నేను నేరం చేసిన దాంట్లో నేను కూడా భాగస్తున్నానని చెప్పేసి చూపెట్టడం జరిగింది. మేము ఎటువంటి మా పైన ఎంక్వైరీలో ఎవరు ఎటువంటి అభియోగాలు చూపెట్టలేదు. తర్వాత వాళ్ళు స్టాఫ్ డబ్బు మిస్యూజ్ చేసిందని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఒక రెండు ఆధారాలు పేపర్లు ఉన్నాయి. ఒక ఆధారం ఒక రెండే నిమిషాల్లో నేను మీడియా ద్వారా మీకు తెలియజేస్తాను.
అంటే మీ పైన ఆరోపణలు గల గల కారణం అంటే మీ మీదనే అని.
అన్న చెప్పండి.
राजू भाई
क्या बोलो?
साढ़े सात हजार रुपये लेगा।
क्या क्या पैसे?
सेवन थाउजेंड फाइव हंड्रेड लेगा।
मैं मैं कलेक्शन नहीं पूरा बजट हो जाके मेरे पास क्या भी पैसा था नहीं।
कल का
मेरे पास पूरे पूरे जाके उन्होंने मैं पैसे लेने नहीं और क्या सर उनको वो नागराज है, मेरे पास भी पैसे रोज का नया नहीं हिसाब बन जाए वहाँ पैसे भाई उन्होंने वो किसी दिन ऐसे होते होता है ऐसा
कल पे कल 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 का नहीं दिया क्या?
पूरा रोज के रोज ही हिसाब पूरा कंप्लीट। पैसे नहीं मेरे पास क्या भी आज संडे तो आज सब दे दिया, आज हिसाब ले लिया पूरा कंप्लीट। पैसे वैसे नहीं क्या अभी?
कल साढ़े सात को बाजू अपने को कल नहीं है तो पता।
क्या कैसे
कार्ड है, साइन का कार्ड है, उसमें पाँच हजार पाँच सौ रुपये है।
हाँ।
साढ़े सात में वो पता
ये कार्ड कहाँ है?
मेरे पास।
तो कार्ड दिए तो मैं पेमेंट तो वैसे
రమేష్
और
तो दो कार्ड का है नहीं, मैं देता रहा वो पेमेंट आप दीजिए यानी वो पेमेंट आता तो सुनो।
आर्डर आर्डर का आर्डर करवा दो।
ऑर्डर करा नहीं भैया, ऑर्डर करा तो पेमेंट के साथ वही तो ऑर्डर कार्ड में देगा तो मैं पर पैसे दे दूंगा तो वही
हाँ, कार्ड दे दो तुम्हारा वो।
कार्ड दिए तो सुनो, कार्ड दिए तो ऑर्डर पड़ गए तो क्या ऑर्डर पड़ गए तो कैसा नहीं आता है।
हाँ।
कार्ड ऑर्डर डालनी सुनो,
हाँ।
మంచిగా
चेयरमैन ऑर्डर डालनी, वो सब पेमेंट करती है, मैं ऑर्डर डालनी हूँ, मैं ऑर्डर पड़े तो मैं कैसा कैसा करूँ?
ఫోన్ మాట్లాడు.
ఆర్డర్.
हाँ, डालता ही तो।
అదే ఆడియో మాకు పంపించలేనా? మాకు పంపారు.
ఇప్పుడు నేను మీకు వినిపించింది సీఈఓ క్యాషియర్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. నా దగ్గర ఒక కార్డు ఉంది ఇరవై రెండున్నర వెయ్యిది, నువ్వు నాకు ఏడున్నర వెయ్యి ఇచ్చి పదహైదు వేలు నువ్వు తీసుకో అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. అది ఆడియో రికార్డు ఉంది మా దగ్గర. ఇది కాకుండా డిపార్ట్మెంట్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఆడిట్లో నలభై నాలుగు లక్షల రూపాయలు పిగ్మీ కలెక్షన్ పైన వీళ్ళు ఉన్నట్లు బోగస్ ఇది చూపెట్టారు. దానికి సంబంధించి లక్ష్మీకాంతారెడ్డి గారు ఆడిట్కు సంబంధించిన పేపర్లు ఇవి. తర్వాత వచ్చేసి సీఈఓ గారు మాకు తెలియకుండా ఆయన ఇంటి దగ్గర నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు సొంతంగా తెచ్చి కార్డు హోల్డర్స్కు కట్టినాడు. మరి ఆయన డబ్బు తినకుండా ఆయన ఎందుకు కట్టినాడు అన్న విషయం మేము ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో రికార్డ్ చేయించాము. దానికి సంబంధించిన పేపర్లు కూడా ఉన్నాయి మా దగ్గర. కాబట్టి ఈ విషయంలో చైర్మన్గా కానీ వైస్ చైర్మన్గా కానీ మా డైరెక్టర్లుగా కానీ ఎవ్వరికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి సభ్యులందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ మీడియా ద్వారా మేము తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. నాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.